బుద్ధుందా నీకు? ఏంటి ఇది? నీళ్ళేని పెద్ద ఫోజు దొప్పుతో అద్దెకిచ్చావు. వాడెవడో నీ బాబాయ్ అంట. రౌడీ విధవా, ఇంట్లో వచ్చి సామానంతా బయట పడేసి ఇల్లు ఖాళీ చేసేయమన్నాడు. చిన్న పిల్లలు ఆడవాళ్ళని చూడకుండా ఎలా ఉంటాడో చూడు. ఏయ్, ఈ గొడవ అంతా ముందెందుకు నాకు చెప్పలేదు? అడ్వాన్స్ దొబ్బావు, నెలల పుస్తకాల కంటూ ఫీజుల కంటూ అద్దె లాక్కుంటున్నావు కదా. నీది ఒక బతికేనా? ఇప్పుడు ఈ డ్యామేజ్, నా అడ్వాన్స్ ఎవరిస్తారు?
ఒక వారం టైం ఇవ్వండి సార్, మీ డబ్బు మీకు తిరిగి చేస్తాను.
కుదరదు. అరగంటలో నా డబ్బులు నాకు కావాలి, లేకపోతే నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. తీసుకోవే, మర్యాదగా నా డబ్బు ఇచ్చావా సరే.
ఎంత?
వచ్చాడండి మగాడు. నువ్వు కొడతావా?
ఎంత?
అడ్వాన్స్ పదివేలు, ఆ డ్యామేజ్ పదివేలు.
ట్రాన్స్పోర్ట్ ఖర్చులతో కలిపి ఇరవై ఐదు వేలు. పో.
ఏ, ఇంకెవ్వడికి ఇల్లద్దకి ఇవ్వకు. డబ్బు అవసరమైనప్పుడు ఇలాంటోడ్ని లైన్లో పెట్టుకొని సెటిల్ అయిపో.
నా కొడక ఛాన్స్ దొరికితే చాలు ఆడదాన్ని ఏడిపిస్తే గాని తృప్తి ఉండదా? ఇంకోసారి నోరు జారేవో.
చాలా thanks అండి.
ఈ రోజు నుంచి ఈ ఇంట్లోనే ఉంటాను.
వద్దండి, మా బాబాయ్ గురించి మీకు తెలీదు.
నా గురించి వాడికి తెలియదు. నేను మీ ఇల్లు ఖాళీ చేస్తున్నానని తప్పుగా అనుకోకండి.
అనుకోవడానికి ఏముంది బాబు, దివ్యకు అండగా నిలబడతానంటే అంతకంటే ఇంకేం కావాలి?
ఏంటి సార్ ఈ గొడవంతా?
దివ్య వాళ్ళ నాన్న నేను మంచి స్నేహితులం. తల్లిదండ్రులు బతికుండగా దివ్యకి ఏ లోటు ఉండేది కాదు. దురదృష్టం ఏమిటో ఇద్దరూ యాక్సిడెంట్లో ఒకేసారి చనిపోయారు. అప్పటి నుంచే పాపం దివ్యకి కష్టాలు. కానీ ఆ వెధవ దివ్య వాళ్ళ బాబాయ్ ఉన్నదంతా దోచుకు తిని ఉన్న ఒక్క ఆధారం ఈ ఇల్లు కూడా కాజేయాలని చూస్తున్నాడు. చూశావుగా వాడి దౌర్జన్యం. అనాథగా పుట్టడం దేవుడి శాపం. కానీ ఒక ఆడపిల్ల అనాథగానే ఉండడం ఉండకూడదయ్యా. ఆడపిల్ల అనాథగా ఉండకూడదు.
ఐదు నిమిషాల్లో సర్దేస్తాను.
పర్లేదు.
ఎంత పొగరే నీకు! ఇల్లు అద్దెకి వద్దని చెప్పినా మళ్ళీ ఇస్తావా?
దివ్య!
రేం ముసలోడా, మధ్యలో రాకు, నీకు కూతురుంది. ఏయ్! అమ్మాయివి కదా అని ఇన్ని రోజులు మాటలతో చెప్పా, విల్లా పేషెంట్ రా తాళాలు.
వద్దు బాబాయ్, వదులు బాబాయ్,
ఏ పోలీస్, ఏ కోర్టు, ఏ మొనగాడొచ్చి నిన్ను కాపాడుతాడో నేను చూస్తా. ఎవడ్రా దమ్మున్నాడు? ఎవడో రమ్మను. ఎవడో ఎవడో?
వదిలే బాబాయ్, వదిలే, వదిలే బాబాయ్.
దివ్య రిలేటివ్ అంటే ఎక్కడో ఒక చోట మంచితనం ఉంటుందిరా, కానీ ఆ మంచితనాన్ని ఏదో ఒకటి కప్పేస్తుంది. ఏంటది? ఏంటది? పది మంది నీ వెనకున్నారనే ధైర్యం.
అవునరా, ఏం చేస్తావు?
తీస్తా, ఆ మంచితనాన్ని బయటికి తీస్తా. రాయ్ రాయ్, నువ్వు నిజంగా ఒక అబ్బకు పుట్టినోడివైతే ఫేస్లో నవ్వు, దివ్య ఒంటి మీద చెయ్యిని రెండు నిమిషాలు అలాగే ఉంచరా. నవ్వు పోతుంది. అదే అదే అలాగే ఉంచు. మళ్ళీ ఏరియాలో అడుగు పెడితే ఎందుకు వచ్చాన్రా అని కాదు, ఎందుకు పుట్టాన్రా అని ఫీల్ అవుతాం. ఓ
చాలా thanks అండి.
అదేమిటి బాబు?
కొట్టాను కదా, నొప్పిగా ఉంది.
ఓహో, బాగా రక్తం కారుతుంది. ఉండు, బ్యాండేజ్ తీసుకొస్తాను.
వద్దు సార్, లైఫ్లో నేను చేసిన తప్పుకి ఇది చాలా చిన్న శిక్ష.
బాబు, నాన్నగారి కేసులో సాక్షులున్నా తీర్పు చెప్పడానికి ఏ జడ్జి ముందుకు రావడం లేదు. ఇంకో పది రోజులు ఆయన జైలు నుంచి రిలీజ్ అయిపోతారు.
ఆరు నెలలుగా జైల్లో నరకయాతన అనుభవిస్తున్నారు. నాన్నగారు బయటకు వచ్చేలోపు ఆయన కోరుకుంది ఆయన కళ్ళ ముందుంచాలి.
అన్నా, భువనేశ్వర్ టోల్ గేట్ నుంచి మన వాళ్ళు పంపించిన ఫోటో అన్నా.
రై, వాడు ఖచ్చితంగా అక్కడెక్కడో ఉండుంటాడు. భువనేశ్వర్, కటక్, ఖరగ్పూర్, కల్కత్తా అన్ని ఏరియాలు వెతకండి, బయలుదేరండి. రే విజయ్, నువ్వు ఎంత దూరం వెళ్ళినా చావు నిన్ను వెతుక్కుంటూ బయలుదేరిందే.
ఏంటేంటేంటేంటి, నువ్వు విజయ్ని లవ్ చేస్తున్నావా?
Yes, I'm in love with Vijay.
ఏంటి ఏదో విజయ్ లవ్ అని వినిపించింది?
ఇది
ఏం జరుగుతుంది ఇక్కడ? చెప్పు శ్వేత. నిన్నే.
మన విజయ్ ఉన్నాడు కదా, అతను నన్ను లవ్ చేస్తున్నాడంట.
Here best joke ఇదే. పరవళ్ళు తొక్కుతున్న మా ప్రేమ ప్రవాహంలోకి కాలు పెట్టాలని చూడకు, కొట్టుకుపోతావు.
ఇప్పుడేమంటావు? విజయ్తో I love you చెప్పించాలి అంతే కదా?
ట్రై చెయ్యి.
నాన్నగారు, నాన్నగారు,
ఏమైంది?
నీళ్లు నెత్తిన పడ్డాయో, టవల మీద పడిందో తెలియదమ్మా.
ఏమైంది అంకుల్?
సబ్బే తగిలిందో, షాంపూ డబ్బాయే తగిలిందో.
ఇంతంతా నీళ్లు, నీళ్లల్లో కరెంటు, చచ్చిపోతున్నా నాన్నగారు. బాగా చదివి కలెక్టర్ అయి మన ఇంటి పేరు నిలబెడదాం అనుకున్నాను నాన్నగారు.
అమ్మా,
ఎవరైనా వచ్చి కాపాడండి.
నేను రానమ్మా.
అయ్యో వద్దు, మన వంశంలో మిగిలిన ఒకే ఒక్క మగాడివి నువ్వు కూడా పోతే ఎలా నాన్నగారు? మంచి మగాడుంటే పంపండి నాన్నగారు.
మగాడంటే ఇప్పటికిప్పుడు ఎక్కడ దొరుకుతాడమ్మా?
అది ఇప్పుడు అర్థమైంది. నీ పని చెప్తాను.
శ్వేత, జిమ్సన్ కమింగ్.
వచ్చే మగాడు మినిమం ఆరు అడుగులుండాలి.
అడుగున్నర తక్కువ ఉన్నాను, పర్వాలేదా?
హాఫ్ ఇంచ్ కూడా తగ్గకూడదు నాన్నగారు.
హాఫ్ ఇంచ్ కూడా తగ్గకూడదా?
ఏంటి ప్రాబ్లం?
ఆరు అడుగుల మగాడు వచ్చాడు నాన్నోయ్. వాడిని అర్జెంటుగా లోపలికి పంపించండి నాన్నోయ్.
బాబు, హైట్ ఎంత?
Six one.
బాబు, లోపల నా కూతురు చావు బతుకుల మధ్య పోరాడుతుంది, వెళ్ళి రక్షించు బాబు. వెళ్ళి రక్షించు బాబు.
రండి వెళ్దాం.
నువ్వు అడుగున్నర ఎక్కువ కదా, వెళ్ళు.
వెళ్ళు బాబు, త్వరగా వెళ్ళు.
Shweta, don't worry, don't worry, I'm coming.
అమ్మాయి కూడా అదే అడిగింది.
వచ్చి కాపాడండి. Come come come.
అయ్యో
ఏమైంది బాబు, ఎలా ఉంది లోపల?
సార్, లోపల కరెంట్ షాక్ ఏం లేదు
అయ్యో ఉందయ్యా బాబు, అదిగో ఆఖరికి అక్కడ ఉంది. వెళ్ళవయ్యా వెళ్ళు, save my daughter please.
sir. అయ్యో అయ్యో సార్, నా మాట వినండి. ఓ తండ్రిగా మీరు పని చేయకూడదు.
ఒక తండ్రిగా నా కూతుర్ని కాపాడుకోవడం నా కర్తవ్యం.
అర్థం చేసుకోండి.
నువ్వు వెళ్ళవయ్యా లోపలికి, వెళ్ళు.
కాపాడండి,
కాపాడతాడా? కాపురం చేస్తాడా?
కాపాడండి, కాపాడండి ప్లీజ్,
పదిహేను నిమిషాలుగా లోపల కాపాడుతూనే ఉన్నాడు. ఏం కాపాడుతున్నాడో?
కాపాడండి.
ఏమైంది బాబు, ఏమైందయ్యా, ఏమైంది బాబు?
ఏమైందే?
అయ్యో ఏం మాట్లాడేంటి
ఇంకేం మాడతాడు, వయసులో ఉన్నాడు కదా, ఫీజు కొట్టేసి ఉంటుంది. టెన్ పాయింట్ సీమేలే తేరుడు వీధిలే, నాకు తెలీదు.
అంటే? ఒక అంబులెన్సును ఓ అరడజన్ డాక్టర్స్ను పంపించండి. ఆ serious.
Vijay, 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 thank you Vijay, I like you Vijay.
Shweta.
మగాడంటే నువ్వే విజయ్. మీరు మా శ్వేతను కాపాడారు.
వీలైతే నాలుగు మాటలు కుదిరితే కప్ కాఫీ.
సారీ సార్, నాకు మూడ్ బాలేదు.
ఏమైంది బంగారు? What happened?
నేను ఒకరిని లవ్ చేస్తున్నాను సార్. అతని నవ్వు, అతని ఫిజిక్, అతని హైట్, ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ నన్ను చంపేస్తున్నాయి. కానీ అతనికి కూడా నేనంటే లవ్ ఉందో లేదో తెలియట్లేదు.
No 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 no, ఖచ్చితంగా ఉంది లవ్.
ఏంటి అదెలా తెలుస్తుంది?
అందులో ఏముంది? అతన్ని డైరెక్ట్గా అడుగు, కాదనడు.
అమ్మాయిని కదా సార్.
సిగ్గు అయినో. నీకు మంచి ఐడియా చెప్పనా?
చెప్పండి సార్.
ఓ మంచి కారు తీసుకో.
నాకు కార్ లేదు సార్.
Don't worry, ఇదిగా my own Santro తీసుకో. ఫుల్గా పెట్రోల్ కొట్టించు.
అంత డబ్బు నా దగ్గర లేదు సార్.
హే వన్ సెకండ్ తీసుకో.
ఎంత డబ్బు సార్?
హే, నాది నీది కదా, నీది నాది కదా.
ఏంటి సార్?
డబ్బు
ఓ
ఆ కారులో నీ లవర్ని ఎక్కించుకొని స్పీడ్గా హైవే మీద దూచుకుపో. పెట్రోల్ అయిపోయేదాకా వెళ్తూనే ఉండు. మధ్యదారిలో నీ లవరు మనం ఎక్కడికి వెళ్తున్నాం అని అడగలేదంటే ఖచ్చితంగా నీ మీద ప్రేమ ఉన్నట్టు. ఆ టైంలో I love you చెప్పేసి.
Thank you sir, thank you very much.
Shweta.
ఏంటి సార్?
నేను ఎన్ని గంటలకు రెడీ అవ్వాలి?
ఎందుకు సార్?
నీతో కార్లో రావాలి కదా.
మీరెందుకు సార్ నాతో రావడం?
ఏ you naughty, నువ్వు ప్రేమిస్తుంది నన్నే కదా?
జేమ్సన్ సార్, మీలో నాకు నచ్చేది మీ కామెడీ సెన్స్.
కామెడీయా?
మిమ్మల్ని అమ్మాయి సార్ లవ్ చేస్తుంది. నేను లవ్ చేస్తుంది విజయ్ సార్. బాయ్.
మా నీ అమ్మ లవ్ వాళ్ళది, ఆయిల్ నాది.